మరో ఐదు రోజుల్లో వృషభ రాశి వారికి ఓ స్త్రీ వల్ల జరగబోయేది ఇదే ఆమె ఎవరు రాబోయే ఐదు రోజుల్లో వృషభ రాశి వారికి ఒక స్త్రీ కారణంగా జీవితంలో ఊహించని మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి మీకు జరగబోయేది ఇదే మరి రాబోయేటువంటి ఐదు రోజుల్లోనే వృషభ రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎలాంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి మీరు ఊహించని మార్పులు ఏ విధంగా జరగబోతున్నాయి అసలు ఏం జరగబోతుంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది రాబోయే ఐదు రోజుల్లో వృషభ రాశి వ్యక్తులను గొప్ప అదృష్టం అనేది భరించబోతుంది ఎన్నో ఏళ్ళ నుంచి లేని అదృష్టం ఒక స్త్రీ కారణంగా మీరు ధనవంతులు కాబోతున్నారు ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో ఊహించిన మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి నాలుగు తరాలు కూర్చుని తినే సంపద అనేది మీ జీవితంలోకి రాబోతుంది వృషభ రాశి వారు అదృష్టవంతులు కాబోతున్నారని చెప్పుకోవచ్చు ఏంటి ఇదంతా వింటుంటే ఏదో అని కలగలిపి చెబుతున్నట్లు అనిపిస్తుంది కదా కానీ ఇది మీ జీవితంలో జరగబోతున్నటువంటి పరిస్థితులు ఇప్పటికే మీలో కొంతమందికి ఆ అదృష్ట గడియలు కూడా ప్రారంభమై ఉండవచ్చు మరి కొంతమందికి కాస్త లేటు అవ్వచ్చు ఎందుకంటే నక్షత్ర గ్రహాల యొక్క ఆధారితంగా కొన్ని కొన్ని మార్పులు కొంతమందికి ముందు మరి కొంతమందికి ఆలస్యంగా జరుగుతాయి ఏది ఏమైనా సరే వృషభ రాశి వారి జీవితంలో రాబోయే ఐదు రోజులు ఊహించినటువంటి పరిస్థితులు అనేది వీరి యొక్క లైఫ్ లోకి రాబోతున్నాయని చెప్పుకోవచ్చు అదే విధంగా చూసుకున్నట్లయితే కనుక ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితం అద్భుతంగా మారిపో మారిపోతుంది ఈ క్రమంలో చాలా ముఖ్యమైనటువంటి గ్రహాలు తమ కదలికని మార్చుకోవడంతో ఈ మార్పు వృషభ రాశి వారికి ప్రభావితం చేస్తుందని చెప్పుకోవచ్చు ఇలాంటి పరిస్థితుల్లో వృషభ రాశి వారు ఎన్నో ప్రత్యేక ప్రయోజనాలను పొందుతారు కాబట్టి ఈ వృషభ రాశి వారికి రాబోయే కాలంలో ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం వృషభ రాశి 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 చక్రంలో రెండవ రాశి ఈ రాశికి అధిపతి శుక్రుడు కృత్తిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశి పరిధిలోకి వస్తారు వృషభ రాశి వారికి ఒక స్త్రీ వల్ల మహా మహా జాతకులుగా మారేటువంటి అవకాశాలు రాబోతున్నాయి డబ్బు అనేది మీ ఇంట్లో నాట్యం ఆడుతుంది ఒక మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది అని చెప్పుకోవచ్చు కోరుకున్నవి మీ కాల దగ్గరకి వస్తాయి ఇలా ఎలా సాధ్యం అంటే ఇంతకు ముందు మనం చెప్పుకున్నాం కదా ఒక స్త్రీ వల్ల మీ దశ తిరగబోతుంది అని ఆ విధంగా ఆ స్త్రీ మీ లైఫ్లో అడుగు పెట్టడం వల్ల మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అవి మీ కాల దగ్గరకు వచ్చి పడతాయి ఒక స్త్రీ కారణంగా వృషభ రాశి వారికి కలలో కూడా ఊహించని అదృష్టం ధనం వెతుక్కుంటూ వస్తుంది ఇక స్త్రీ ఒక స్త్రీ మీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల మీ లైఫ్ అనేది ఒక్కసారిగా చేంజ్ అవుతుంది ఆ స్త్రీ మిమ్మల్ని కలిసిన వేళ విశేషం మీకు బాగా కలిసి వస్తుంది ఆమె వల్ల మీ దశ తిరుగుతుంది మీ జీవితంలోకి అనుకోకుండా ఒక స్త్రీ రావడం వల్ల మీరు చేసే ప్రతి పనిలోనూ ఆమె మీకు తోడుగా చాలా సపోర్టుగా ఉంటుంది దీంతో ఆ స్త్రీ రాకతో మీకు అదృష్టం పడుతుంది మీ దశ తిరిగి నాలుగు తరాలు కూర్చుని తినే డబ్బుని సంపాదిస్తారు వృషభ రాశి వారికి మరికొన్ని రోజుల్లో ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో ఊహించని మార్పులు జరగబోతున్నాయి ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతం అవుతున్న మీ జీవితం ఒకసారిగా చేంజ్ అయిపోతుంది మీ లైఫ్ స్టైల్ టోటల్గా ఒకసారిగా మారిపోతుంది మార్కెట్లో మీకు ఎందుకు ఎదురు నిలబడే వారే తోక ముడుస్తారు మీ తెలివితేటలతో వ్యాపారంలో కింగ్ లా మీరు ఎదుగుతారు ప్రజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారంలో మీరు బాగా రాణిస్తారని చెప్పవచ్చు డబ్బుకైతే మీకు ఎలాంటి లోటు అనేది ఉండదు అంతేకాకుండా వైవాహిక బంధం బలపడుతుంది ఉద్యోగులు మంచి ఉద్యోగాలు సాధిస్తారు మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగాల్లో ఈ వృషభ రాశి వారు అడుగు పెట్టడం వల్ల అన్ని విధాలా మీకు బాగా కలిసి వస్తుంది ఇక నుంచి వృషభ రాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు మీరు చేపట్టిన అన్ని పనుల్లో విజయం సాధిస్తారు అదృష్టం మీ వెంటే ఉంటుంది మీరు చేసే ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు వస్తుంది మీ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు వృషభ రాశి జాతకులకు రాబోయే రోజుల్లో ఉత్తమ ఫలితాలు అయితే ఖచ్చితంగా వస్తాయి దాదాపుగా మీ ప్రతి ప్రయత్నం కూడా సులభం అవుతుంది కొత్త నిర్ణయాలు కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయి మీ తెలివితేటలు దూర దూరదృష్టి బాగా రాణిస్తాయి వృత్తి ఉద్యోగ వ్యాపార జీవితాలు అశాజనకంగా మారుతాయి గృహ వాహన సంబంధమైన సమస్యలు ఆస్తి సంబంధమైన వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి విదేశీయానికి సంబంధించి విదేశాల్లో ఉద్యోగ స్థిరత్వానికి ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిది ఆర్థికంగా ఉద్యోగపరంగా కుటుంబ అభివృద్ధి చెందడానికి గట్టి ప్రయత్నాలు చేపట్టడం జరుగుతుంది ప్రస్తుత సామాజిక స్థాయి నుంచి పురోగతి సాధించడానికి ప్రణాళికలు రూపొందించడం జరుగుతుంది మీ తెలివితేటకు ప్రజ్ఞా పాఠశాలకు మంచి గుర్తింపు లభిస్తుంది ఆర్థిక పరిస్థితి చాలా వరకు మారిపోతుంది ఉద్యోగ జీవితంలో సానుకూలమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి వృత్తి వ్యాపారాల్లో స్థిరత్వం లభిస్తుంది వృషభ రాశి వారికి అతివేగంగా వ్యక్తిగత పురోగతి చోటు చేసుకునే అవకాశం ఉంది ఆదాయ ప్రయత్నాలు తప్పకుండా ఆశించిన ఫలితాలను ఇస్తాయి ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి మీ తోబుట్టులతో సయోధ్య ఏర్పడుతుంది ఆస్తి సంబంధమైనటువంటి వివాదాలు సానుకూలంగా పరిష్కారం అవుతాయి కొద్దిపాటి ప్రయత్నంతో అనారోగ్యం నుంచి బయటపడే అవకాశం కూడా ఉంది వ్యక్తిగత సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి వృత్తి వ్యాపారాలు చక్కని మలుపు తిరుగుతాయి ఈ వృషభ రాశి వ్యక్తులకు విదేశాల్లో స్థిరపడడానికి మార్గం సుగమం అవుతుంది సులభం అవుతుంది ఎంతో కాలంగా చేయాలనుకుంటున్న తీర్థయాత్రలు ఈ సమయంలో చేయడం జరుగుతుంది కుటుంబంలో ఒకటి రెండు శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉంది వృత్తి ఉద్యోగ వ్యాపారంలో క్రియేటివి పెరుగుతుంది చురుకుగా తెలివితేడలతో వ్యవహరిస్తారు వ్యక్తిగత సమస్యలు పరిష్కృతం అవుతాయి వ్యక్తిగత పురోగతి సాధ్యం అవుతుంది అధికారం చేపట్టడం ఆరోగ్యం మెరుగుపడడం మనసులోని కోరికలు నెరవేరడం వంటివి తప్పకుండా జరుగుతాయని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు ఇలా ఎన్నో ఏళ్ల తర్వాత ఇంతటి అదృష్టం అనేది మీకు మాత్రమే సొంతం కాబోతుంది ఇంతకు ముందు వరకు మనం చెప్పుకున్నట్లు ఒక స్త్రీ వల్ల మీరు జాక్పాట్ కొట్టబోతున్నారు అవును ఆ స్త్రీ జాతకంలోని అదృష్టం మీకు బాగా కలిసి వస్తుంది వెతకబోయినటువంటి తీగ కాలికి దొరికినట్టు ఆమె యొక్క లక్కు కారణంగా మీకు పట్టిన దరిద్రం ఇట్టే తొలగిపోతుంది అది మీకు కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది ఆర్థికంగా ఎలాంటి లోటు అనేది మీకు ఉండదు ఆమె ఎవరో కాదు సాక్షాత్తు లక్ష్మిదే ఆ లక్ష్మి అమ్మవారు మీకు కనక వర్షాన్ని కురిపించబోతుంది మీ లైఫ్ లో మీరు ఎప్పుడూ చూడనంత డబ్బుని చూస్తారు ఆ ధనాన్ని సరైన ప్లానింగ్తో భద్రపరచుకుంటే మీకు డబ్బు అవసరమైనప్పుడు బాగా యూజ్ అవుతుంది డబ్బు ఉంది కదా అని ఖర్చులు పెంచుకోకండి ఉన్న డబ్బుని పొదుపుగా వాడుకుంటే వృషభ రాశి వారికి లక్ష్మీదేవి ఏ లోటు రాకుండా చూసుకుంటుంది ఇకపోతే వృషభ రాశి వారు వివిధ రకాల సమస్యల కష్టాల నుండి బయటపడడానికి అనేక రంగాలలో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి మరియు జాతక రీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి లక్ష్మీదేవి మీపై అనుగ్రహించడానికి వృషభ రాశి వారు ఇప్పుడు మేము చెప్పబోయే జ్యోతిష పరిహారాలను ఫాలో అయితే మీకున్న ఆల్ ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ అవుతారు మరి ఆ పరిహారాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం వృషభ రాశి వ్యక్తులు సోమవారం శివుని ఆరాధించడం శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీరు అనుకున్న పనులన్నీ ఖచ్చితంగా జరిగి తీరుతాయి లక్ష్మీదేవిని స్థుతిస్తూ శ్రీ సు శ్రీ సూక్తం కనకధార స్తోత్రాన్ని పఠించండి తద్వారా మీకు చక్కటి ప్రయోజనాలు కలుగుతాయి అలాగే మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటే గురుగ్రహానికి పరిహారాలు చేయండి మీ సమస్యలు క్రమంగా తొలగిపోతాయి అలాగే మీరు నిండు నూరేళ్లు హాయిగా ఉంటారు ఇకపోతే మీరు వ్యాపారంలో తరచుగా నష్టాలను ఎదుర్కొంటున్నట్లయితే లేదా ఇంట్లో శ్రేయస్సు లేకుంటే గోమాతకు ఆహారం అందించండి అలాగే ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించండి మీకు అంత శుభమే జరుగుతుంది అలాగే దక్షిణామూర్తి ఆంజనేయ స్వామి ఆరాధన వల్ల వృషభ రాశి వారికి ఉన్న అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి కాబట్టి మీకు వీలు దొరికినప్పుడల్లా దేవత ఆరాధన చేయండి ఇలా ఈ పరిష్ పరిష్కారాలతో మీ ఆర్థిక పరిస్థితి అనేది చాలా బాగా మెరుగుపడుతుంది సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది అన్ని రంగాల్లోనూ మీరు ముందుంటారు డబ్బుకు అభివృద్ధికి ఎలాంటి లోటు అనేది మీకు ఉండదు ఈ వృషభ రాశి జాతకులకు బుధవారం అనేక రకాలుగా కలిసి వస్తుంది మీకు అదృష్టవంతమైన రోజు అని చెప్పుకోవచ్చు ఎలాంటి కార్యక్రమాన్ని అయినా బుధవారం ప్రారంభిస్తే దిగ్విజయంగా పూర్తవుతుంది అలాగే శనివారం శుక్రవారం కూడా మీకు సామాన్య ఫలితాలను అందిస్తాయి కానీ మంగళవారం మాత్రం వృషభ రాశి జాతకులకు ఏమాత్రం కలిసి రాదు అలాగే మీకు కలగా కలగబోయే దుఃభవాలను నుంచి విముక్తి పొందడానికి బుధవారం ఉపవాసాన్ని పాటించండి అంతేకాకుండా ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రం తప్పకుండా పఠించండి ఇవన్నీ కూడా మీలో మంచి మార్పులు కలి కలిగిస్తాయి అలాగే నల్ల నువ్వుల్ని దానం చేయండి నల్ల నూల్ని దానం చేయడం వల్ల మీకు అన్ని దోషం పో అన్ని దోషాలు పోతుంది ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్లే ముందు యాలకుల గింజలని నమలడం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు అయితే వస్తాయి అలాగే శ్రీరామ స్తోత్రం పఠించండి అంటే మీకు పొంచి ఉన్న గండం భారీ ప్రమాదం నుంచి బయటపడతారు మీకున్న సమస్యలు కష్ట నష్టాలు బాధలు అన్ని కూడా తొలగిపోతాయి లక్ష్మి కటాక్షం కలుగుతుందని చెప్పవచ్చు అలాగే మీకు ఉన్నంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి తద్వారా అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందుతు పొందుతారు చూశారు కదా ఈ వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయో ఈ యొక్క వృషభ రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎటువంటి ఊహించని మార్పులు రాబోతున్నాయో వారి జీవితంలో ఏం జరగబోతుందో అని తెలుసుకున్నారు కదా అలాగే మేము చెప్పిన పరిహారాలను పాటించండి చాలు రాబోయే రోజుల్లో ఆ లక్ష్మి అమ్మవారి అనుగ్రహం వల్ల మీకు అంతా శుభమే జరుగుతుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ